Sir praise the Lord sir.
Praise lord అండి.
అదేనండి, చాలా బాధగా ఉంది. చర్చి మొత్తం మునిగిపోయింది కదా!
ఆ! అవునవును బ్రదర్.
హుహు. అంటే నాకు చిన్న డౌట్ వచ్చిందండి. మామూలుగా కాల్ చేశాను.
ఆ! ఆ! చెప్పండి.
ఇప్పుడు మా మార్తమ్మ గారు రోజు పరలోకం, నరకలోకం పోయిస్తుంటారు కదా!
ఆ! ఆ! మేరీ అమ్మగారు. ఆ!
ఆ! అవును. మేరియమ్మ గారు రోజు రాత్రయితే పరలోకంకి పోయి వస్తుంటారా?
ఆ! రోజు కాదండి.
ఆత్మరూపి. ఆ! ఎప్పుడెప్పుడు?
మా అంటే మా మదర్ అయితారు నాకు.
ఓకే.
ఫాస్టింగ్ ప్రేయర్స్‌లో ఉన్నప్పుడు ఎళ్తారు.
ఓకే. అంటే ఫాస్టింగ్
తండ్రికి
ప్రేయర్‌లో ఉన్నప్పుడు మీ అమ్మగారు ఆత్మరూపిగా పరలోకంకెళ్ళొస్తుంటారా?
ఆ! దేవుడు కృప బట్టి దేవుడు తీసుకెళ్తారిగ అప్పుడు ప్రార్థనలో ఉన్నప్పుడు.
ఆ!
అంటే దేవుడి నిర్ణయం బట్టి తీసుకెళ్తారిగ.
ఓకే.
ఎప్పుడు అంటే ఫాస్టింగ్ ప్రేయర్‌లో ఉన్నప్పుడే తీసుకెళ్తారని కాదు.
హ్మ్.
దేవుడికి ఎప్పుడు నిర్ణయం అనేది ఏముంటదో అప్పుడు తీసుకెళ్ళి చూపించుకొని వస్తారు.
ఓకేనండి. చాలా సంతోషము.
ఆ!
ఇది మొన్ననే నేను కూడా ఎళ్ళొచ్చానండి పరలోకంకి. మొన్న కూడా ఫాస్టింగ్ ప్రేయర్ చేసి నేను కూడా ఎళ్ళొచ్చాను.
ఆహా! అవునండి.
అది నాకు డౌట్ అండి. ఇప్పుడు మీ మేరమ్మ గారు వెళ్తుంటారు కదా! మరి చర్చి మునిగిపోతుందన్న దర్శనం ముందే చూపించలేకపోయారా మీ అమ్మకి?
దర్శనం చూపిచ్చారు బ్రదర్. కానీ చూపించినంత మాత్రాన మనం ఏం చేయలేం కదా బ్రదర్.
అవునా?
కేవలం ప్రార్థన మాత్రమే చేయగలుగుతాము.
అంటే ఇప్పుడు చర్చి మునిగిపోతుందని చెప్పేసి ముందుగానే మీ అమ్మగారికి దర్శనం చూపించారా పరలోకంలో యేసుక్రీస్తు?
మాకైతే దర్శనం చూపిచ్చారు. మా మదర్ చెప్పారు. వరదలొస్తాయి.
చెప్పారు.
ఆ! చెప్పారు.
మరి చెప్పినట్టు వీడియో ఏం పెట్టలేదే?
ఆ!
అంటే ఇట్లా వర్షం వస్తుంది, మన చర్చి మొత్తం మునిగిపోతుందని చెప్పేసి ముందుగానే వీడియో ఏం పెట్టలేదే? మీకు చెప్పారా?
వీడియోస్ కాదండి.
హ్మ్.
ఇక్కడున్న సంఘస్థులకి మళ్ళీ ఈసారి గూడా ప్రతిసారి వరద వస్తది.
హ్మ్.
ఈసారి గూడా రాబోతున్నది అని చెప్పారు. ఒక్కొక్కసారి వచ్చేది కాదు.
హ్మ్.
ఒక 2 ఇయర్స్ ఒకసారి రాలేదు.
హ్మ్.
ఒకసారి వచ్చింది. ఈసారి వస్తదని చెప్పినప్పుడు నేను మా మదర్ చెప్పినప్పుడు సరే మమ్మీ అన్నాను.
హ్మ్.
దాని తర్వాత ఒకరోజు వర్షం వచ్చినప్పుడు మేము అన్నీ తీసుకొచ్చేసాం.
హ్మ్.
ఫ్లోటింగ్ పెరుగుతుందని.
హ్మ్. హ్మ్.
అయితే వరద రాలేదు. అయితే నేను మాక్సిమం మమ్మీ ఈసారి రాదనుకుంటా మమ్మీ అని చెప్పాను.
హ్మ్.
లేదు నాకు తండ్రి అయితే చూపిచ్చిండు అని చెప్పి అన్నారు.
హ్మ్.
బట్ నేను కూడా బిలీవ్ చేయలేదు.
హ్మ్.
ఎందుకంటే ఎప్పుడు జులైలో వస్తది. జూన్, జులైలో.
అవును.
బట్ జూన్ అయిపోయింది, జూలై అయిపోయింది, ఆగస్ట్ అయిపోయింది. ఇంక రాదులేండి.
హ్మ్.
ఈ దర్శనం మాక్సిమం అవ్వదులే అనుకున్నాను.
హ్మ్.
బట్ చాలా విశేషంగా ఏమైందంటే సెప్టెంబర్‌లో రావడం అనేది నేను నమ్మలేకపోయాను.
హుహు.
ఒకటేసారి ఫ్లోటింగ్ పెరిగిపోయింది. మేము ఇంగ 3:00కి ఆ టైంకి మాకు చర్చిలో పండుకున్న సిస్టర్స్ చెప్పారు.
హ్మ్.
అన్న ఇట్లా వరద వచ్చేస్తుంది దగ్గరికి అనగానే 3:00కి మేము ఎమ్మటే ఎళ్ళేసి సౌండ్ సిస్టము ఇంకా ఎలక్ట్రానిక్ సిస్టమ్స్ ఉంటాయి కదండీ, మైక్స్ ఇయన్నీ.
హ్మ్. అవునండి. అవును.
అయన్నీ తీసుకొని వచ్చేసాం వెహికల్‌లో.
హ్మ్.
బట్ ఇక మాకు అప్పుడు మ్యాన్ పవర్ అంత లేదు.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ వరదొచ్చినప్పుడు మా రోడ్స్ బ్లాక్ అయిపోతాయి మొత్తం.
ఓకే.
ఆ! మాకు సంఘస్థులు ఎవరైనా హెల్ప్ చేయడానికి కూడా ఆ టైంకి రాలేరు. రోడ్స్ బ్లాక్ అయిపోతాయి కాబట్టి.
హ్మ్.
అయితే ఇగ ఇక్కడ ఉన్నంత మంది వ్యక్తులం ఎళ్ళేసి, ఇక ఉన్న ఎలక్ట్రానిక్స్ ఫస్ట్ ఎలక్ట్రానిక్స్ ఇంపార్టెంట్ కాబట్టి అయి తీసుకొని వచ్చేసాం మేమిక్కడికి.
హ్మ్.
ఇక వచ్చేసాక మిగతా ఇక చైర్లు, పట్టాలు, ఇంగా కార్పెట్స్ ఇయన్నీ ఉంటాయి గదా!
అవునండి.
ఇక అయన్నీ తీసుకొచ్చే అంత సమయం గూడా లేదు మాకు.
హ్మ్.
ఇక అలా వచ్చేసాము. ఇంక వాటర్ ఫ్లో వితిన్ అవర్స్‌లలో 30, 30 మినిట్స్‌లో పెరిగిపోతుంది.
హ్మ్.
ఇంక మేము రీచ్ అయిపోయేసరికల్లా అప్పటికి చాలా మునిగిపోయింది. రోడ్డు దాటిపోయింది. ఇంక మేము వచ్చేసాము. దాని తర్వాత కరెక్ట్‌గా అదే రోజు కమ్యూనియన్ డే మాకు.
హ్మ్.
Holy communion day first Sunday కాండి బల్లా కరెక్ట్ 10:30 ఆ టైంలో చర్చి బ్యాక్ సైడ్ కొద్దిగా ఊగుతున్నట్టు కనపడతా ఉంది మేము.
హ్మ్. మరిప్పుడు యేసుప్రభు ఏం చేస్తున్నారండి? ఇప్పుడు మామూలుగా చర్చి ఇప్పుడు మీ అమ్మగారు డైరెక్ట్ పరలోకంకెళ్ళి యేసుప్రభుతో మాట్లాడొస్తుంటారు.
ఆ!
మరి చర్చి అంతా ఇంత అన్యాయం జరుగుతుంటే మరి వరద రాకుండా, నీరు రాకుండా చర్చి చుట్టుపక్కల ఏదన్నా యేసుప్రభు పరిశుద్ధాత్మతో ఏదన్నా సాయం చేయొచ్చు గదా!
హ్మ్. అదట్లా అట్లా కుదరదు కదండీ. ఎక్కడ అట్లా జరగదుగా. నేచర్ అందరికి దేవుడు ప్రతి ఒక్కళ్ళకి నేచర్ అనేది ఈక్వల్‌గా సమానంగా చూపిస్తాడు దేవుడు.
మరి ఓకే.
ఇప్పుడు చర్చి దగ్గర ఒక్క దగ్గర కాపలా ఇట్లా అడ్డుకట్ట ఎయ్యాలని చెప్పి ఏముండదు గండి.
ఏదైనా అద్భుతం ఇప్పుడు అద్భుతాలు చాలా మందికి జరుగుతుంటాయి కదా!
హ్మ్.
వెలుగొచ్చింది, యేసుప్రభు కనిపించారు. ఇలాంటని. మరి అట్లాంటప్పుడు మీ అమ్మగారికి మరి చర్చిలో మైక్ సౌండ్‌లు అవన్నీ కూడా డ్యామేజ్ అవ్వకుండా, అసలు చర్చి నాశనం అవ్వకుండా, చర్చి అసలు పూర్తిగా మునిగిపోకుండా ఎందుకంటే ఇది దేవుడి పని కదండీ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఆ చర్చి బాగుంటే ఇంకెంతోమంది రక్షణలోకొస్తారు, ఇంకెంతోమంది బాప్తిసం తీసుకుంటారు, ఇంకెంతోమంది కాపాడబడతారు, ఎంతోమంది పరలోకానికి చేరుకుంటారు.
ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది బ్రదర్. ఎన్నో చర్చిలు అట్లా మునిగిపోయాయి. అట్లా అని చెప్పేసి దేవుడే వాటిని కూల్చేసిండని కాదుగా బ్రదర్.
హుహు. అంటే ఇప్పుడు ఈ సైతాను చేసిన పనా?
ఇప్పుడు ఇప్పుడు అహా! లేదు లేదు.
హ్మ్.
సాతాను చేసిందని కూడా నేను అనట్లేదు.
హ్మ్. అంటే దేవుడు చేశాడా? సాతాను చేశారా ఈ చర్చి మునిగిపోవడం?
అది దేవుడు చేసాడా? సాతాను చేసిందా అనేది కాదండి.
హ్మ్.
అది నేచర్ అనేది ఇంక అట్లా క్రియేట్ అయిపోయింది. ఇంక మనం మనం ఏం చేయలేము. పైన వర్షం వస్తుంటే అది ఇగ అట్లా క్రియేట్ అయితే దేవుడే నాశనం చేశాడంటే అది దేవుడు మళ్ళీ ఆ విధంగా అనుకోవడం తప్పు నిజానికి.
ఓకే. హ్మ్.
నేచర్ మనం చేసే కొన్ని కొన్ని పనులకి నేచర్ కూడా రియాక్ట్ అయితా ఉంటది.
హ్మ్. హ్మ్.
మనుషులు చేసే ఎన్నో తప్పుల వల్ల నేచర్ కూడా రియాక్ట్ అయితూనే ఉంటది కదండీ. ఇప్పుడు గ్లోబల్ వార్మింగ్ ఎందుకైతుందండి?
అంటే ఇప్పుడు ఒకటేనండి అవుతుందిలెండి.
భూమి మీద గ్లోబల్ వార్మింగ్ ఎందుకైతుందండి?
ఇది మనుషులు చేసిన ఇది మన ప్రకృతిని మనం రకరకాలుగా నాశనం చేస్తున్నాము.
దేనివల్ల అయితుంది? అవునండి. మరి
నేనేమంటున్నానంటే కరెక్టే మనుషులు చేసిన తప్పులనుకోండి. నేను ఇంకొక విషయం ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు వరదలొస్తాయని చెప్పేసి మీ అమ్మగారు ముందే చెప్పినప్పుడు మీరు నమ్మలేదు.
హ్మ్. హ్మ్.
అంతే కదండీ?
హ్మ్.
మేము అర్థం చేసుకోవాల్సింది. అంటే మీరు జులైలో వస్తుందనుకున్నారు. ఆగస్ట్‌లో వచ్చింది.
హ్మ్. ప్రతి నెల అప్పుడొచ్చేది గానీ, అప్పుడు రాలేదంటే నేను
సెప్టెంబర్‌లో వచ్చింది. హ్మ్. అంటే దేవుడు దర్శనం చూపించాడు గానీ, ఆ దర్శనం ఏ నెలలో వస్తదనేది కరెక్ట్ చెప్పలేదు. అంతే కదా?
హ్మ్. వస్తదని చెప్పి దేవుడు చూపిచ్చాడు. కానీ ఏ నెల అనేది మాకు తెలవదు.
ఓకే. అంటే ఆ నెల తెలియకపోవడం వల్ల జరగాల్సిన ఘోరం జరిగిపోయింది.
లేదండి.
హ్మ్.
మేము ఇప్పుడు దర్శనము ఇప్పుడు చూపించినా, ఒక 6 నెలల ముందు చూపించినా ఘోరం అనేది జరిగేది ఎట్లైనా జరుగుతది.
హ్మ్.
ఎందుకంటే దర్శ
అంటే ముందే చూపిస్తే మనం జాగ్రత్త పడతాం కదండీ! ఇప్పుడు విజయవాడకు ఫ్లడ్స్ వస్తున్నాయంటే మనము ఆ నీళ్లు ఇప్పుడు ప్రాంతాల్లోకి చేరనివ్వకుండా నీళ్లు మళ్లించి కృష్ణా నదిలోకి మళ్లించే విధంగా, లేపోతే రక్షక భటులు, లేపోతే అక్కడున్న జనాలను తరలించి వేరే ప్రాంతాలకు తీసుకెళ్ళడము.
ఎట్లా జాగ్రత్త పడతామండి? అహా! హ్మ్.
ఇలాంటివన్నీ మనం ముందే జాగ్రత్త పడతాం కదా!
హ్మ్. అవును.
మనం ఎంతోమంది ఇప్పుడు వరదల్లో చాలా మంది చనిపోయారండి. చాలా మంది ఆకలికి చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు.
హ్మ్.
చాలా ఆస్తి కూడా నష్టం జరిగింది. వాళ్ళందరూ ముందే అంటే ఇప్పుడు ఆస్తులంటే పోతే పోనీలెండి.
హ్మ్.
ప్రాణాలు ఇంపార్టెంట్ కాబట్టి ఇలా వరదలొస్తున్నాయి.
హ్మ్.
ఇక్కడ వరదలు ఉన్న వాళ్ళకి ఈ ఏరియాలన్నీ కొట్టుకుపోతున్నాయని ముందే తెలిస్తే అక్కడున్న వాళ్ళందరినీ వేరే ఊరికి షిఫ్ట్ చేస్తాం.
హ్మ్.
సురక్షిత ప్రాంతాలకు తరలిస్తాం.
అవును. హ్మ్.
ఇంకా వాళ్ళకి 24 గంటలు ఫుడ్డు, అన్ని రకాల సౌకర్యాలు అందుబాటులో ఉండే విధంగా కూడా ఇంకో ప్రయత్నాలు చేస్తాము. లేతే ఈ షిప్పులు, బోట్లు పెంచేసి అక్కడ ఇంకా ఎక్కువ మందిని ఉంచుతాం.
హ్మ్.
అక్కడ మనం పర్టిక్యులర్‌గా చేయొచ్చు.
అవును.
అంటే వరదలనేవి ముందే వస్తాయని తెలిస్తే మనం ఎన్నో రకాలుగా జాగ్రత్తలు తీసుకొని మనం చేసుకోవచ్చు. కానీ అట్లాగే మీకు అంటే చర్చి మునిగిపోతుందని ముందే తెలిసినప్పటికి కూడా ఏ నెలలో మునిగిపోతుందో అంటే ఏ డేట్ చెప్పకపోవడం వల్ల జరగాల్సిందే జరిగిందని చెప్పి నేను అంటున్నానన్నమాట అంతే.
అవును. లేదు. ఆ విషయం మాకు 3 నెలలు గాదు, 4 నెలలు గాదు, 6 నెలల ముందు తెలిసినా ఏం చేయలేని పరిస్థితి.
ఆ!
ఏ విధంగా మేము సహాయపడలేస్తాం చెప్పండి మీరు?
ఏ విధంగా అంటే అందులో ఉన్నటువంటి ఇప్పుడు డ్యామేజ్ అవ్వకుండా అందులో ఆ చర్చిలో ఉన్నటువంటి వస్తువులన్నీ సిస్టము, మ్యూజిక్కు
చర్చి మేము చర్చిని ఆ! చెప్పేదినండి. చర్చిని వేరే దగ్గర తీసుకెళ్ళి పెట్టలేము.
వేరే దగ్గర తీసుకెళ్ళి పెట్టలేకపోయినా కాదండి.
చర్చికి అడ్డగోడ కట్టలేము. ఆ!
ఇప్పుడు వేరే దగ్గర తీసి పెట్టలేకపోయినా అక్కడ నీళ్లు రాకుండా నీళ్లు వేరే ప్రాంతానికి మళ్లించే విధంగా ఒక ప్రయత్నం జేయొచ్చు. అట్లాగే చర్చి లోపల ఉన్నటువంటి మీరు కార్పెంటలు కింద అయితే కార్పెంటర్‌లన్నీ పాడైపోయినాయి అన్నారు కదా!
లేదండి. లేదు.
ఆ కార్పెంటర్‌లన్నీ కూడా ముందుగానే తీసి చర్చంతా ఖాళీ జేయొచ్చు.
హుహు. మీరు యూట్యూబ్‌లో నాకు తెలిసి మేము పెట్టిన వీడియో చూడలేదనుకుంటా.
హ్మ్.
ఆ వరదని ఆపడము ఇండియన్ గవర్నమెంట్ మొత్తం కలిసొచ్చినా గాని సాధ్యపడదు.
హ్మ్.
3 నెలలైనా, 2 నెలలైనా.
వరదలను ఎవరు ఆపలేమండి.
అవునండి. మరి ఎట్లా?
కొన్ని రకాల అంటే ముందే తెలిస్తే కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని కొంత నష్టం ఎలాగో జరుగుతుంది కాబట్టి నష్టాన్ని పూర్తిగా భర్తీ చేయలేం కాబట్టి ఎంతో కొంత రికవరీ చేసే ప్రయత్నాలు చేస్తాము.
ఆ!
అది వేరే విషయం లెండి.
అవునండి. మాక్సిమం ఉన్నంత వరకు మేము తీసుకెళ్ళామండి.
అదే.
ఇంకా ఆ!
ఆ!
బిల్డింగ్ కూలిపోతే ఇంక మేమేం చేయలేం గాని.
అదేలే. <smacks lips> అదే అంటే కరెక్టే. ఇప్పుడు బిల్డింగ్ కూలిపోతే ఎవరు ఇప్పుడు మీకు పలానా డేట్‌లో సెప్టెంబరు మూడో తేదీ, నాలుగో తేదీలో వరదలొస్తున్నాయి ఖమ్మంలో అని చెప్పేసి ముందే మీకు దేవుడు దర్శనం చూపించినట్టు ఆ డేట్ కూడా మీకు కన్ఫర్మ్ చేసి ఉండింటే ఇంకొంచెం మీరు సేవ్ అయ్యేవాళ్ళు.
ఆ!
అంతే అంతే కదా! <smacks lips>
లేదండి. అవ్వమండి. ఎప్పుడు చేయలేరండి.
అంటే డేట్ చెప్పినా కూడా చేయలేరా?
ఎట్లా ఏం మూవ్ చేయలేస్తామండి. మా లోపలున్న ఎక్విప్‌మెంట్ పట్టాలు మేము తీసుకెళ్ళేస్తాము.
ఇప్పుడు
తీసుకెళ్ళాము.
హ్మ్.
ఇక అక్కడున్న కొన్ని కొన్ని ఎక్విప్‌మెంట్స్ ఏంటి? ఇక లైట్స్, ఫ్యాన్స్ సీలింగ్‌లో ఉన్నాయన్నీ మేము పీకలేం గదా! ఈ చర్చిలో ఉండేటియి.
అవును. అవునవును. హ్మ్.
వాటిని మేము ఇంగ అంతే వదిలేసాం. లాస్ట్ టైమ్ లాగానే వాటర్ ఫ్లో వచ్చేసి ఎళ్ళిపోతదనుకున్నాము.
హ్మ్.
బట్ ఈసారి ఫ్లో అనేది చాలా హై రైజ్‌లో వచ్చేసేసి ఏకంగా కొలాప్స్ చేసుకుంటూ ఎళ్ళిపోయింది. కింద నుంచి బేస్‌మెంటమే లేపేసింది అది. అంత ఫ్లో ఉందది.
అంటే మీ ఓన్ మదరా అండి? మేరీ గారు మీ ఓన్ మదరా? మీరు అమ్మని అలా పిలుస్తారా?
లేదండి. మా ఓన్ మదరే అండి.
మీ ఓన్ మదరు.
వాళ్ళ అబ్బాయిని. ఆ!
సొంత మీరు మీ అమ్మ కొడుకే, అంటే మేరీ గారి కొడుకే.
అవును. అవునండి. నేను వాళ్ళ పెద్దబ్బాయి.
చదువుకున్నారా సార్ మీరేమన్నా చదువుకున్నారా?
ఆ! చదువుకున్నానండి నేను.
అవునా, ఓకేనండి.
ఆ!
యాక్చువల్గా నేను మీ అమ్మగారితో ఒక విషయం చెప్తామని చెప్పేసి నేను కాల్ చేశాను.
ఆ! చెప్పండి.
కనీసం మీ ద్వారా అన్నా కానీ చెప్పిస్తే బాగుంటుందని చెప్పేసి ఒక చిన్న కోరిక అండి.
ఆ!
నేను మామూలుగా అన్యుల నుంచి రక్షింపబడ్డావాడినండి.
చెప్పండి. హ్మ్. అవును. ఓకే. ఓకే.
అన్యుల నుంచి కూడా రక్షింపబడి ఇప్పుడు ఇట్లా వచ్చాను.
ఆ!
ఏంటంటే నేను మొన్న ఫాస్టింగ్ ప్రేయర్ మీ అమ్మగారిని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఫాస్టింగ్ ప్రేయర్ చేసి ప్రార్థనలు చేసుకుంటూ ఉన్నా.
హ్మ్.
ప్రార్థనలు చేసుకుంటూ ఉంటే ఒకసారిగా దేవుడు కొంతమంది ప్రభుత్వ దూతలు వచ్చి నా ఆత్మరూపిగా నన్ను పైకి తీసుకెళ్లారు. ఆత్మ
హ్మ్. ఆ!
అలా ఆత్మ పైకి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ నేను పరలోక దర్శనాలు అన్ని చూపించారు నాకు దేవుడు.
హ్మ్.
చూపించిన తర్వాత నేను అసలు అప్పటి వరకు కూడా నేను అంత పూర్తిగా నమ్మేవాడిని కాదు. ఇప్పుడు మీ అమ్మగారు వెళ్ళొస్తున్నారు అంటే నేను అంత నమ్మేవాడిని కాదు.
హ్మ్.
ఏంటంటే పరలోకం వెళ్ళడం ఏంటని చెప్పేసి నాకు కొంచెం ఎదలా ఉండేది.
హ్మ్.
సర్లే అని చెప్పేసి అక్కడ ఉండి అక్కడ యేసు ప్రభు కనిపించారు.
హ్మ్.
ఒక్కసారిగా యేసు ప్రభు రూపాన్ని చూసినటువంటి ఆ క్షణం నాకు చాలా బాధ వచ్చింది, కన్నీళ్ళు వచ్చింది. ఎందుకంటే నేను అప్పటి వరకు నేను నమ్మలేదు కదా, అప్పటి వరకు నేను అంతగా నమ్మేవాడిని కూడా కాదు.
అవును.
నేను ఎమ్మటి యేసు ప్రభు మీద మోకాళ్ళ మీద పడి దేవుడా నన్ను క్షమించు అని చెప్పేసి నేను క్షమాపణ అడుగుతున్నా.
<clears throat> అవును.
నేను ఇన్ని రోజులు నేను నిజమైన దేవుడు నిన్ను ఎరగలేకపోయానని చెప్పేసి నేను బాధపడుతున్నా.
హ్మ్. ఆ!
ఆ సమయంలో యేసు ప్రభు నాకు ఒక మాట చెప్పాడు, బాబు నిజమైన దేవుడు నేను కాదు, నేను దేవుడు అని చెప్పి బైబిల్లో చెప్పలేదు, నా తండ్రి శ్రీకృష్ణ పరమాత్ముడు నిజమైన దేవుడు అని చెప్పేసి యేసు ప్రభు పక్కన శ్రీకృష్ణుడు కూడా ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హుహు.
శ్రీకృష్ణ పరమాత్మను చూడంగానే ఇంకొక విషయం చెప్పాలంటే పరలోకంకి అప్పుడప్పుడు మేరీ గారు వచ్చిపోతూ ఉంటారు, ఆమె ఖమ్మంలో ఉంటది. ఆవిడ గారికి నువ్వు చెప్పు, నా తండ్రి నిజమైన దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అని చెప్పేసి నేను మేరీ గారికి పరిచయం చేద్దాం అనుకునేసరికి ఆమె ఎమ్మటి భూలోకంకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ప్రతిసారి ఆవిడ నేను దేవుని అనుకుంటుంది, యేసు ప్రభు దేవుడిగా భావించిన వాళ్ళందరూ నరకానికి వెళ్తారు అని చెప్పేసి నాకు ఆ పక్కన నరకము, నరకంలో ఉన్నటువంటి అన్ని చూపించారు.
హ్మ్.
నిజమైన దేవుడు, సత్యదేవుడు, చిటికిన వేలుతో గోవర్ధనగిరి పర్వతానేటటువంటి ఆ సత్యదేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు అని చెప్పేసి నన్ను శ్రీకృష్ణ పరమాత్ముని కూడా నాకు అక్కడ దర్శనం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు నన్ను దేవుడిగా భావించిన వాళ్ళందరూ నరకానికి వెళ్తారు. ఇప్పుడు ఈ మేరీ గారు ఈ ఖమ్మంలో ఈ చర్చికి వెళ్తున్నటువంటి వాళ్ళ పిల్లలు, ఈ చర్చిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా శాశ్వతంగా అగ్ని ఆరని పురుగు చావని నరకంలో పడే మల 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 మాడిపోతూ ఉంటారు.
హ్మ్.
వాటన్నిటికీ వాటికి ఆ పరిస్థితులు తీసుకురాకుండా నువ్వు భూలోకానికి వెళ్ళి నిజమైన దేవుడు యేసు ప్రభు తన తండ్రి అయిన శ్రీకృష్ణ పరమాత్మ అనే సత్యం తెలియజేసి వాళ్ళందరూ రక్షించాలి ప్రవీణ్ నీ యొక్క బాధ్యత అని చెప్పేసి నాకు యేసు ప్రభు చెప్పి పంపించాడండి.
హుహు.
ఆ విషయం మీకు చెప్దామని కాల్ చేశాను. ఇంకొక విషయం చెప్పాలంటే ఈ వరదలు వచ్చి ఇప్పుడు చర్చి మొత్తం లేకుండా పోవడానికి గల కారణం ఏంటంటే నిజమైన దేవుని యొక్క శ్రీకృష్ణ పరమాత్మను అక్కడ పూజించట్లేదు.
హ్మ్.
హ్మ్.
పూజించకపోవడం వల్ల అది ఒక కోపం, ఆయన ఉన్నటువంటి ఉగ్రత అన్నమాట అది. కాబట్టి మీరు అవునండి.
అవునా?
కాబట్టి ఇప్పటికైనా ఏ చెక్క మీద పడితే ఆ చెక్క మీద వేలాడే శవాలను తీసుకొచ్చి దేవుడు అంటే మీ చర్చిలో అంటే పరిస్థితి పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఆ క్షణం నుంచి చెప్పండి.
కానీ మరి విజయవాడకి ఏమైందండి?
అక్కడ ఉన్నటువంటి విజయవాడలో వాళ్ళందరూ కూడా చెక్కల మీద వాళ్ళ శవాన్ని పూజించారు. ఎక్కువ చర్చిలు నేలమట్టమే, ఏ గుడి కూడా నాశనం అవ్వలే. ఎంత పెద్ద వరదలు వచ్చినా కర్నూలులో మొత్తం ఒక ఊరు మొత్తం కొట్టుకుపోయినా ఒక గుడి శాశ్వతంగా దగ్గర దగ్గర 2500 సంవత్సరాల నుంచి ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. ఆ తర్వాత ఇక్కడ మీరు వరంగల్ ఫోర్ట్కి వెళ్తే అక్కడ రామప్ప దేవాలయం ఉంటుంది.
అది
ఒక్కసారి రామప్ప దేవాలయం దగ్గరికి వెళ్ళండి. అక్కడ ఎటువంటి సిమెంటు లేకుండా, ఏ ఆధారము లేకుండా అది సుమారుగా 1500 సంవత్సరాల క్రితం నాటి కాకతీయుల వంశాలు కట్టినటువంటి గుడి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నో వరదలు వచ్చినాయి, ఆ ఊరు మొత్తం కొట్టుకుపోయింది. ఎంతో మంది యుద్ధాలు చేశారు, ఆ గుడిని కూల్చాలని చెప్పేసి విశ్వ ప్రయత్నం చేశారు. అయినా ఈ రోజుకి కూడా స్టిల్ now చెక్కు చెదరకుండా ఉంది.
హ్మ్.
మీరు గుడులు నాశనం అయ్యాయి, గుళ్ళు మొత్తం కొట్టుకుపోయినాయి అనే ఆ గుళ్ళన్నీ ఈ రోజు మీరు నేను కట్టింది కాదు.
హ్మ్. హ్మ్.
చర్చిలు అనుకోండి, ఒక గాలి వాన వస్తే మొత్తం కుప్పకూలిపోతుంది.
అది కొట్టకపో
కానీ గుడి అలా కాదు కదా.
అవునండి. గుళ్ళు ఈ మధ్య కట్టిన చర్చెస్ గుళ్ళు ఎప్పుడో కట్టారు.
కాబట్టి ఎందుకంటే అందుకండి నేనేమంటున్నా అంటే ఇప్పటికైనా మీరు నిజ దేవుడిని తెలుసుకోండి.
అప్పుడు కట్టడాలు చాలా గట్టిగా ఉన్నాయి. హ్మ్. హ్మ్.
ఆ యేసుప్రభు అనే వాడిని వదిలిపెట్టండి. నిజమైన దేవుడు ఒక శ్రీకృష్ణుడు.
నేనైతే నిజమైన దేవుణ్ణి అన్ని కోణాలుగా చూసే యేసు ప్రభునైతే నేను నమ్ముకున్నాను.
మరి నాకు దర్శనమైంది కదండి, మరి నాకు శ్రీకృష్ణుడు దర్శనమైంది కదా నాకు, మరి నేనేం చేయాలి?
అవునండి. ఎవరి దర్శనం వాళ్ళకి ఇంపార్టెన్స్. మీ దర్శనం నేను నమ్మాలని కాదు కదా!
మరి ఇప్పుడు అదే ఇప్పుడు మీ అమ్మ దర్శనం నేను ఎట్లా నమ్మాలి? ఇప్పుడు మీ అమ్మగారి దర్శనము నాకు యేసు చెప్పాడండి, యేసు చెప్పాడు నాకు.
మిమ్మల్ని నమ్మమని ఎవరు చెప్పట్లేదండి. నమ్మిన వాళ్ళు అదే అండి. నమ్మిన వాళ్ళు రక్షణ వాళ్ళకిష్టం నమ్ముతారు.
సరే ఒక నిమిషం ఆగండి, మీరు కట్ చేయకండి, నేను మీతో మళ్ళీ, మీరు లైన్లోనే ఉండండి.
ఆ! హ్మ్. చెప్పండి.
మీరు కట్ చేయకండి సార్, కట్ చేయకండి. సార్ సార్, అంటే మీరు ఫోన్ కట్ చేయకండి, మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం దేవుని గురించి. అశ్లేష్ గారి విషయం ఏంటంటే, ఇప్పుడు ఈమె ఎవరంటే అదే ఖమ్మంలో మేరీ అని ఒక ఆవిడ అప్పుడప్పుడు రోజు పరలోకం పోయేస్తుంటారు చూడండి.
ఆ,
పరలోకంకి వెళ్ళి యేసు ప్రభు డైరెక్ట్ సొంతం వాళ్ళ కొడుకే ఈ అబ్బాయి.
అవును అవును సార్. ఆహా.
అంటే వీళ్ళ చర్చి మొత్తం మునిగిపోయిందండి. నేను ఏమన్నానంటే మరి ఇట్లా దేవుడు రోజు పరలోకంకి వెళ్ళి వచ్చి డైరెక్ట్ యేసు ప్రభుతో మాట్లాడుతున్నప్పుడు మరి చర్చి మునిగిపోయిన విషయం ఎందుకు చెప్పలేదంటే, చర్చి మునిగిపోయిన విషయము చెప్పాడంట, కానీ ఏ డేట్లో చెప్పకపోవడం వల్ల కొన్ని అనర్థాలు జరిగాయంట.
ఆ, ఆ,
అంటే నేను నిన్న
ఆహా.
అది మాత్రం కాదండి.
చెప్పండి సార్.
అట్లని నేను చెప్పలేదు కదండీ.
అంటే డేట్ చెప్పలేదు కదండి.
ఆ, మరి అడగొచ్చు కదా, డేట్ అడగొచ్చు కదా మీరు.
అవును. డేట్ చెప్పలేదండి. ఇప్పుడు డేట్ అడిగినా మాకు చేయాల్సిన నష్టం అనేది జరగాల్సింది అనేది జరుగుతుంది అంటారు కదా.
ఆ, మరి అన్ని మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ కొత్తగా చేయొచ్చు కదా.
కాదండి, కాదు, ఇప్పుడు మళ్ళీ ఫోన్ పే గూగుల్ పే నెంబర్లు ఇచ్చి డబ్బులు అడుగుతున్నారు. నేను నిన్న నైట్ నాకు దర్శనమైందండి. నిన్న నైట్ నేను కూడా ఫాస్టింగ్ ప్రేయర్ చేసుకున్నప్పుడు నన్ను కూడా ఆత్మరూపిగా ప్రభుదూతలు పైకి తీసుకెళ్లారు. తీసుకెళ్తే నేను అక్కడ యేసుప్రభు ఏం మాట్లాడారంటే, వీళ్ళమ్మ మేరీ గారు పరలోకంకి వచ్చి పోయారు, కానీ ఆమె నిజమైన దేవుడు నా తండ్రి శ్రీకృష్ణ పరమాత్మను పూజించకపోవడం వల్లనే ఆమెకు చర్చి మొత్తం కుప్పకూలిపోయి వరదలు వస్తుంది చూడు అని నాకు ముందే చెప్పాడు. నాకు ఇప్పుడు మీకు నేను యేసుప్రభుతోటి, యేసుప్రభ నిన్ను క్షమించు అని చెప్పేసి నేను యేసుప్రభ పాదాల మీద పడ్డప్పుడు, ప్రవీణ్ తప్పు చేస్తున్నావు, నిజమైన దేవుడు నేను కాదు, నేను దైవానికి అర్హుని కాదు, నా తండ్రి శ్రీకృష్ణ పరమాత్మ అని చెప్పేసి యేసుప్రభు వెనక శ్రీకృష్ణ కూడా చూశాను నేను. చూసినప్పుడు
అయ్యా అయ్యా అయ్యా, ఒక్క అవకాశం అండి అయ్యా. నేను నా సాక్ష్యం ఒకటి ఉంది, చెప్పుకొని ఇస్తారా నన్ను?
ఓకే సార్, ఓకే సార్, మీ సాక్ష్యం చెప్పండి. ఇప్పుడు వీళ్ళ చర్చి ఇప్పుడు ఈ సార్ ఎవరంటే ఇప్పుడు మేరీ గారు అప్పుడప్పుడు డైలీ పరలోకం పోయిస్తుంటారు కదా.
ఆయన ఎవరు ఇప్పుడు మాట్లాడారు కదా, ఆ సార్ పేరు ఏం పేరు? ఆ సార్ పేరు తెలుసండి, అర్థమైందండి, అర్థమైంది సార్. కానీ సార్ పేరేంటి? ఆ సార్ పేరు, సార్ మీ పేరేంటి సార్?
మీ పేరేంటండి?